నాయుడు గారు చెప్పమన్నారు, పవన్ కళ్యాణ్ చెప్పమన్నారు, మరి పురంధేశ్వరి గారు చెప్పమన్నారు. మా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల చదువులకి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున వాళ్ళ అకౌంట్లు వేస్తాం. ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉన్నా సరే ఆ ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ ఐదుగురున్నా అందరికీ 15,000 చొప్పున పిల్లల చదువులకి తల్లుల అకౌంట్ లో తల్లికి వందనం కింద వేస్తామని కలిపి ఈ సందర్భంగా తెలియజేయమని మరి మీకు తెలియజేస్తున్నాం.
జగన్ లాంటి దాష్టీకుడు, దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు, యుద్ధంలో కూలబడితేనే తగ్గుతాడు.
ఆంక్షలు లేకుండా మొదటి తారీఖున వృద్ధులకి, వితంతువులకి అందరికీ 4,000 రూపాయల పెన్షన్ మీ ఇంటికే పంపిస్తాం. మళ్ళీ చెప్తున్నా, ఎవరికి
తేజ్ కుమార్ గారికి, అలాగే బీజేపీ నుంచి ప్రతినిధిగా వచ్చినటువంటి మనమ్మ గారికి, అలాగే జనసేన నియోజకవర్గ అధ్యక్షులు ప్రవీణ్ గారికి, మరి గ్రామ పెద్దలారా, సోదరులారా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలారా, అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఎందుకు ఓటేయాలి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈవేళ ఎందుకు కలిసి ఈవేళ ఈ రాష్ట్రంలో పోటీ చేస్తారనే విషయాలు మీకు క్షుణ్ణంగా చెప్తాను. అలాగే ఈ గ్రామ అభివృద్ధికి మీ రమణమూర్తిగా ఏమి చేశారు, మరి అందరూ మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు కానీ మరి వరండాలో వినే వాళ్ళు కానీ ఒకసారి వినవలసిందిగా కోరుకుంటూ, తెలుగుదేశం గతంలో ఏ విధంగా పరిపాలించింది, ఈవేళ ఈ 5 సంవత్సరాలు ఈ సైకో రెడ్డి పాలన ఎలాగుందో తెలుసుకోవాల్సిన మీ అందరికీ అనుభవించిన విషయాలనే మళ్ళొకసారి జ్ఞాపకం చేస్తాను. ఈవేళ మధ్యతరగతి కుటుంబాలు కానీ పేద కుటుంబాలు కానీ అంటే చాలా కష్టసాధ్యంగా ఉంది. ఒక 7-8 వేల రూపాయలు ఉంటే సక్రమంగా కుటుంబం బతికే పరిస్థితి ఉండేది. ఎప్పటి వరకు? 2019 వరకు. 2019 తర్వాత ఈ సైకో రెడ్డి పాలన వచ్చిన తర్వాత ఈవేళ కుటుంబం బతకడం దుర్భరంగా ఉంది. అన్ని నిత్యావసర వస్తువులు హమంతగా రేట్లు పెరిగిపోయాయి.
పప్పు కొందమన్నా, వంట నూనె కొందమన్నా, వంట నూనె 65 రూపాయలకి 70 రూపాయలకి వంట నూనె ప్యాకెట్ ఈవేళ 160, 170 అయిపోయింది. అమాంతం పెరిగిపోయి పప్పులు కానీ ఏ నిత్యావసర వస్తువు పట్టుకోవాలన్నా విపరీతమైన రేట్లు. అలాగే కరెంట్ తగలవసరం, స్విచ్ చేస్తే షాక్ కొట్టే పరిస్థితి ఇవాళ కరెంటు బిల్లులు ఆ విధంగా ఉన్నాయి. ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత 9 సార్లు కరెంటు బిల్లులు పెంచాడు. అదే చంద్రబాబు నాయుడు హయాంలో మరి ఒక్కసారి కలిపి ఎప్పుడు పెంచే పరిస్థితే లేదు. ఆ వేళకి అతను అధికారం చేపట్టినప్పటికీ విద్యుత్ కోతలు విపరీతంగా ఉండేవి. అటువంటిది రోజు 18 గంటలు కలిపి కరెంటు కోతలు ఉండేవి. దాన్ని అధిక విద్యుత్ ఉత్పత్తి చేస్తూ వినియోగదారుడికి ఇళ్లకు కానీ పరిశ్రమలకు కానీ 24 గంటల కరెంట్ ఇచ్చి ఒక్క రూపాయి కలిపి కరెంట్ ఛార్జీ పెంచలేదు. రైతాంగానికి నాణ్యమైన కరెంట్ ఇచ్చాడు. మరి ఇవాళ పరిస్థితి ఏమిటి? అప్పుడే విద్యుత్ కోతలు స్టార్ట్ అయినాయి. 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచేసి ఇవాళ బ్రతకడం ఇది ఒక పెద్ద గోరు చెట్టు మీద గొడ్ల పోటులాగా ఉంది కరెంటు బిల్లు.
చేయండి. మేము కలిపి
ఎంత నెలకి ఎంత వస్తుందో తెలియదు. 200 రూపాయలు 100 రూపాయలు వచ్చిన బిల్లు ఇవాళ 800 వస్తుందో 900 వస్తుందో, మరి అదే 1000 రూపాయలు వస్తుందని బితుకు బితుకు మనం చూస్తున్నారు. 2 నెలలకే నా బిల్లు కట్టాం, ఈ నెలకే 2 నెలల కంటే ఎక్కువ బిల్లు కడుతున్నాం. అది ఇవాళ ఈ రాష్ట్రం ఉండే పరిస్థితి. 4వ సంవత్సరం వచ్చిన 13 చేశాడు, 13,000 చేశాడు. ఇప్పుడు 5వ సంవత్సరం ఇంతవరకు ఇవ్వలేదు. అంటే మరి అది అయిపోయినట్టే. అంటే ఒక మాటకి కొలా నెల లేదు. అందువల్ల ఒకే విషయం చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు, పవన్ కళ్యాణ్ చెప్పమన్నారు, మరి పురంధేశ్వరి గారు చెప్పమన్నారు. మా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల చదువులకి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున వాళ్ళ అకౌంట్లు వేస్తాం. ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉన్నా సరే ఆ ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ ఐదుగురున్నా అందరికీ 15,000 చొప్పున పిల్లల చదువుకి తల్లుల అకౌంట్ లో తల్లికి 100 కింద వేస్తామని కలిపి ఈ సందర్భంగా తెలియజేయమని మరి మీకు తెలియజేస్తున్నాం. సచివాలయం తెప్పించి పెన్షన్లు ఇస్తున్నారు. మనం ఇంటింటికి ఇమ్మన్నాం, మనం డిమాండ్ చేసినాం. ఆ దాని తాలూది తెలుగుదేశం వాళ్ళ మీద పడిపోతే మా పెన్షన్ స్థలం ఓటు వేసేస్తారని దురుద్దేశంతో అక్కడ తెప్పిస్తున్నారు. అది చేసింది ఈ ముఖ్యమంత్రి వైసీపీ ప్రభుత్వమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన తాలూకు డిమాండ్ ఒకటే, ఎవరైతే నడలేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పెన్షన్ దారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశాం. చీఫ్ సెక్రటరీ చెప్పాం. అధికారులు కలిపి మీ గ్రామాల్లో మీరు డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. కారణం పెన్షన్ అనేది 1వ తారీఖు రావాలి. ఇవాళ 3వ తారీఖు వరకు పెన్షన్ అందలేదంటే ఆ డబ్బులు కారణం ఏంటంటే మరి అతను అనుయాయులైన కాంట్రాక్టర్లకి మొన్న 16వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపు జమ అయ్యే డబ్బులు వాళ్ళ అనుయాయులు కాంట్రాక్టర్కి ఇచ్చేసినాడు. ఏమన్నా వాళ్ళకి జరగకపోతే ఆ కాంట్రాక్టర్కి ఇచ్చేది నాకు కావాల్సిన కాంట్రాక్టర్ దగ్గర ముడుపులు తీసుకొని ఆ డబ్బులు ఇచ్చేసినాడు. ఈవేళ ఆ డబ్బులు సమకూరక ఈ కబుర్లన్నీ ఆడి ఇవాళ 3వ తారీఖు తెచ్చినాడు. 3 నుంచి 5-6 రోజుల వరకు ఇస్తామంటే ఏకాలంలో ఇవ్వాలంటే ఒక రోజులో అయిపోద్ది కాబట్టి డబ్బులు ఇచ్చిస్తామనే దురుద్దేశంతో ఈ విధంగా చేసినాడు. మీరు కలిపి మరి గ్రామంలో మరి సచివాలయంలో ఎవరైనా ముసలి వాళ్ళకి ఇంటికి వచ్చి ఇవ్వమంటే గట్టి డిమాండ్ చేయండి. మేము కలిపి దీని మీద పోరాటం చేస్తామని గ్రామ స్థాయిలో కలిపి మీరు కలిపి పోరాటం చేయండి అని కోరుకుంటున్నాం. కేఎస్ కుమార్ గారికి, అలాగే బీజేపీ నుంచి ప్రతినిధిగా వచ్చినటువంటి మణమ్మ గారికి, అలాగే జనసేన నియోజకవర్గ అధ్యక్షులు ప్రవీణ్ గారికి, మరి గ్రామ పెద్దలారా, సోదరులారా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలారా, అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఎందుకు ఓటేయాలి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈవేళ ఎందుకు కలిసి ఈవేళ ఈ రాష్ట్రంలో పోటీ చేస్తారనే విషయాలు మీకు క్షుణ్ణంగా చెప్తాను. అలాగే ఈ గ్రామ అభివృద్ధికి మీ రమణమూర్తిగా ఏమి చేశారు, మరి అందరూ మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మరి వరండాల్లో వినేవాళ్ళు కానీ ఒకసారి వినవలసిందిగా కోరుకుంటూ, తెలుగుదేశం గతంలో ఏ విధంగా పరిపాలించింది, ఈవేళ ఈ 5 సంవత్సరాలు ఈ సైకో రెడ్డి పాలన ఎలాగుందో తెలుసుకోవాల్సిన మీ అందరికీ అనుభవించిన విషయాలనే మళ్ళా ఒకసారి జ్ఞాపకం చేస్తాను. ఈవేళ మధ్యతరగతి కుటుంబాలు కానీ పేద కుటుంబాలు కానీ బతుకు చాలా దుర్భరం అయిపోయింది. సామాన్యుడి బతుకంటే చాలా కష్టసాధ్యంగా ఉంది. ఒక 7-8 వేల రూపాయలు ఉంటే సక్రమంగా కుటుంబం బతికే పరిస్థితి ఉండేది. ఎప్పటి వరకు? 2019 వరకు. 2019 తర్వాత ఈ సైకో రెడ్డి పాలన వచ్చిన తర్వాత ఈవేళ కుటుంబం బతకడం దుర్భరంగా ఉంది. అన్ని నిత్యావసర వస్తువులు హమంతంగా రేట్లు పెరిగిపోయాయి. పప్పు కొందమన్నా, వంట నూనె కొందమన్నా, వంట నూనె 65 రూపాయలకి 70 రూపాయలకి దొరుకుతుంది. వంట నూనె ప్యాకెట్ ఈవేళ 160, 170 అయిపోయింది. అమాంతం పెరిగిపోయాయి. పప్పులు కానీ ఏ నిత్యావసర వస్తువు పట్టుకోవాలన్నా విపరీతమైన రేట్లు. అలాగే కరెంట్ తగలసలే, స్విచ్ చేస్తే షాక్ కొట్టే పరిస్థితి ఇవాళ కరెంటు బిల్లులు ఆ విధంగా ఉన్నాయి. ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత 9 సార్లు కరెంటు బిల్లులు పెంచాడు. అదే చంద్రబాబు నాయుడు హయాంలో మరి ఒక్కసారి కలిపి ఎప్పుడు పెంచే పరిస్థితే లేదు.